Khammam జిల్లా మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు వచ్చిన భట్టీను గ్రామ గ్రామాన ఘనంగా స్వాగతించారు. ఎర్రుపాలెం మండలం వెంకటాపురం గ్రామాన్ని చేరుకున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
నిమిషాల వరకు రోడ్డు వేసిన సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. దానివల్ల జవలాపురంకి రాకపోకలు కూడా పెరిగాయి బాగా. అయితే అనుకున్నంత స్థాయిలో మనం ఆ చెరువుని టూరిజం ప్రాజెక్టుగా డెవలప్ చేసుకోలేకపోయాం. దానికి కారణం గత పది సంవత్సరాలు మనం అధికారంలో లేకపోబట్టి అనుకున్నది అనుకున్నట్టుగా డిజైన్ చేసింది డిజైన్ చేసినట్టుగా ఇంప్లిమెంట్ కాకపోవటం వల్ల అది ఆ రోజులోనే రెండు వేల పదమూడు పద్నాలుగులో శాంక్షన్ అయితే కూడా పన్నెండు పదమూడు అనుకుంటా శాంక్షన్ అయితే కూడా పూర్తి స్థాయిలో దాన్ని వినియోగించి నిధుల వినియోగానికి సంబంధించిన సర్టిఫికేట్ పది సంవత్సరాలు ఇవ్వకపోవటం వల్ల అలాగే పెండింగ్ పడిపోయింది. తిరిగి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం రాగానే వెంటనే దీని మీద దృష్టి సారించి ఆ చెరువు చెరువు పక్కన ఉండాల్సిన కాటేజెస్ గురించి టూరిజం శాఖ వాళ్ళు చెప్పి దాని అభివృద్ధి కోసం కూడా ప్రణాళిక తయారు చేయించాం.